Prabhuji, ఈ మధ్యకాలంలో చాలా విపరీతమైన అకృత్యాలు ఎక్కువైపోతున్నాయి. భగవంతుని విగ్రహాలు ధ్వంసం చేయడం లాంటివి. భగవంతుడు ఆయన్ని ఆయనే రక్షించుకోలేకపోతే ఇక మనల్ని ఎలా రక్షిస్తాడు అనే ప్రశ్న ఎంతో మందిలో ఉత్పన్నమవుతుంది.
వాస్తవంగా ఈ యొక్క పరిస్థితి ఏదైతే మీరు చెప్తున్నారో ఇది ఈ రోజుది కాదండి, ఇది ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా ఉంది. మొఘల్స్ మనల్ని పాలించినప్పుడు కూడా వాళ్ళు మనల్ని హిందూ ధర్మాన్ని నాశనం చేయాలి, అందరూ కూడా వాళ్ళ మతంలోకి మారవాలి అని వాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళు ఎంచుకున్న మార్గమే ఈ విగ్రహాల ధ్వంసం. అండ్ వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు, విగ్రహాల మందిరాలని అటాక్ చేసేవాళ్ళు. ముఖ్యంగా ఔరంగజేబ్ టైంలో ఇది బాగా స్ప్రెడ్ అయిందనమాట. వాళ్ళ మందిర ప్రతి మందిరము, ఏ మందిరాన్ని వదల అంటే ఇండియాలో ఉన్న ఆల్ బిగ్ టెంపుల్స్ వాళ్ళు ఏం చేసే వాళ్ళు ఏం ట్రై చేసేవాళ్ళంటే వాళ్ళు మందిరాలని ధ్వంసం చేయడము, విగ్రహాలను ధ్వంసం చేయడము, తర్వాత విగ్రహాలని అవమానించడము, ఇలా చాలా చెప్పుకోవడం కూడా తప్పది చేసే. తద్వారా వాళ్ళు ఏం చెప్పాలనుకున్నారంటే తనను తాను రక్షించుకోలేని భగవంతుడు మిమ్మల్ని అలా రక్షిస్తాడు, కాబట్టి కాబట్టి ఈ విగ్రహంలో భగవంతుడు లేడు, కాబట్టి మేము చెప్తుంది రైట్.
అవును
ఏంటది యాక్చువల్గా ఎలా పూజ చేయకూడదని చెప్తున్నాము, కాబట్టి ఈ మీరు పాటిస్తున్న ఈ ధర్మం ఈ ఆచారం అన్ని తప్పులు, కాబట్టి మా ధర్మంలోకి రండి అని, అంటే మన విశ్వాసాన్ని దెబ్బ కొట్టడం కోసం చేసిన ప్రక్రియ అది. ఇది దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి, మీ ప్రశ్న అదే.
అవును.
ఒకసారి మనం ఆలోచిస్తే భగవంతుడు అనేవాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్లో మీకు చెప్పాను శ్రీ విగ్రహ అనే కాన్సెప్ట్ చెప్పాను కదా, అలా చెప్పినప్పుడు చెప్పాను.
అవును అవును
సో భగవంతుడు ఎందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీ విగ్రహ రూపంలో వచ్చారు, ఎందుకు అంటే ఆయన తద్ ఆ విధంగానే భక్తులు తనకి సేవ చేసుకోగలరు కాబట్టి. మనం ఒకరికి సేవ చేయాలంటే ఆ వ్యక్తి మనకి మనకి అందుబాటులో ఉండాలి కదా.
అవును
అందుబాటులో లేని వ్యక్తికి నువ్వు ఎలా ప్రేమించగలవు, ఎలా సేవించగలవు? మనం ప్రేమించాలన్నా సరే సేవ. జీవి అనేవాడు జీవి అనేవాడు తను ఎలా పూర్ణత్వాన్ని సాధిస్తారంటే భగవంతుణ్ణి సేవించినప్పుడు, ప్రేమించినప్పుడు, అప్పుడే ఆయన పూర్ణత్వం సాధిస్తాడు. అలా అవ్వాలి అంటే ఆయనకి శ్రీ విగ్రహం అనేది అవసరం అనమాట. కాబట్టి భగవంతుడు తనను తాను మనకు అందుబాటులో తెచ్చుకోవడం కోసము ఆయన విగ్రహ రూపంలో వస్తారనమాట. సో విగ్రహ రూపంలో వచ్చినప్పుడు ఆయన భగవంతుడు సర్వశక్తిమంతుడు, ఆయన ఎవరు టచ్ కూడా చేయలేరు ఆయన్ని. సో కానీ భగవంతుడు శ్రీ విగ్రహ రూపంలో ఉన్నప్పుడు తన యొక్క సర్వశక్తులు ఆ విగ్రహ రూపంలో ప్రతిసారి ప్రదర్శించాలని నియమమేమీ లేదు. మీకు ఇంకో అంటే ఇది మీకు ఈజీగా చెప్పాలంటే ఇప్పుడు భగవద్గీత ఉంది, భగవద్గీత స్వయాన కృష్ణుడు, అవునా కాదా?
అవును.
భాగవతం ఇంట్లో మనం పెట్టుకుంటాం, భాగవతము ఇంట్లోకి రావడం అంటే స్వయాన కృష్ణుడు మీ ఇంట్లో వస్తున్నట్టు. సో భగవద్గీత భాగవతం చెప్తున్నాము. సో భాగవతం స్వయాన కృష్ణుడు, కానీ భాగవతము శ్రీకృష్ణుడి యొక్క సర్వశక్తుల్ని ప్రదర్శిస్తుందా అక్కడ అంటే కాదు. అంటే ఒక శక్తిని ప్రదర్శిస్తుంది. ఏంటి ఆ శక్తి అంటే ఆ భాగవతం చదివినప్పుడు మనకు కృష్ణ ప్రేమ వస్తుంది, మన పరివర్తన వస్తుంది. సో that is one, అంటే that is the manifestation of Krishna and ఒక పర్టిక్యులర్ పొటెన్సీ శక్తిని ప్రదర్శిస్తుంది అనమాట. సిమిలర్గా శ్రీ విగ్రహ అనేది అంటే విగ్రహ భగవంతుడి రూపము, విగ్రహము ఏ శక్తిని ప్రదర్శిస్తుందంటే భగవంతుని యొక్క కరుణామయి, దయార్ద్ర ఆ శక్తి అనమాట. అంటే is merciful form అది విగ్రహం. ఎందుకు ఎలా మర్సీఫుల్ అంటే మనలాంటి పతితులము, మనలాంటి అధమలు అయినప్పటికీ మన సేవని భగవంతుడు స్వీకరిస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ అంటే సింపుల్, ప్రధానమంత్రి ఈరోజు నువ్వు ఏదో వండుతావు, ప్రధానమంత్రి తినిపించాలని, ఆయన్ని ఇంటికి పిలిపించాలని తినిపించాలని కూడా ఆయన వస్తాడు నీకోసం. Who cares, అసలు ఆయన పట్టించుకో అసలు అవసరం లేదు ఆయనకి అక్కడ అది. సో ఆఫ్టర్ ఆల్ ఐదేళ్ళు ఉండే వ్యక్తి పట్ వ్యక్తికి మన అవసరం లేదు. అలాంటిది దేవాది దేవుడు లక్ష్మీపతి అయిన భగవంతుడుకి శక్తి, భగవంతుడు సేవ చేసే అర్హత మనకు ఉందా? లేదు కదా. సాధారణ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి సేవ చేసే అర్హత మనకు లేనప్పుడు స్వయాన దేవాది దేవుడు, కానీ భగవంతుడు మన కోసము మనం ఏం చేసినా సరే ప్రేమతో దాన్ని ఆయన స్వీకరిస్తున్నాడు అనమాట. సో అంటే శ్రీ విగ్రహం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే తన భక్తుల యొక్క కోరికలు తీర్చడము, తన భక్తుల యొక్క సేవను స్వీకరించడము, ఆ సేవ ద్వారా వారి ప్రేమను స్వీకరించడము, మరియు మరియు యా ఆ రిలేషన్ కోసం అది విగ్రహ శ్రీ విగ్రహం యొక్క ముఖ్య ఉద్దేశము. ఆచార్యులు కూడా అదే పర్పస్ కోసము ప్రాణ ప్రతిష్ఠ చేస్తారనమాట. This is the main objective, right? మన కోరికలు తీర్చడం కోసము, మన చేత సేవ చేయించుకోవడం కోసము. నేను చెప్పినట్టుగా ఆయన ఆత్మారాముడు అంటే ఆయనకి లేదంటే అరే వైకుంఠంలో లక్ష్మీ సహస్ర శత సంభ్రమ సేవ్యమానం గోవిందమాది పురుషం తమహం భజామి అంటే సహస్ర లక్ష్ములు ఆయనకి సేవ చేస్తూ ఉంటాయి, మన సేవ ఆయనకి అవసరం లేదు. కానీ ఎందుకు తీసుకుంటాడంటే, అంటే నా కడుపు నిండిపోయిందండి, అయినా మీరు ప్రేమగా పెట్టాక మీరు తింటున్నానండి, అప్పుడు మీరు నాకు ఫేవర్ చేసినట్టు నేను మీకు ఫేవర్ చేసినట్ట
మీరే నాకు చేసినట్టు.
కదా. అలాగనే భగవంతుడు కూడా ఆయనకి అవసరం లేకపోయినా సరే మన సేవ తీసుకోవడం కోసం శ్రీ విగ్రహ రూపంలో వచ్చారు. సో అది main purpose of deity. So కాబట్టి కొన్నిసార్లు కొన్నిసార్లు శ్రీ విగ్రహ అవసరమైనప్పుడు అత్యద్భుతమైన శక్తి కూడా ప్రదర్శిస్తుంది. ఎన్నోసార్లు మనం చూసాము, విగ్రహం ముందు తప్పైనప్పుడు వారు స్వయంగా భగవంతుడు బయటకు వచ్చి మనము చూసాం, భగవంతుడు తన లీలలు చేయడం చూసామన్నమాట. కొన్నిసార్లు అలా అవ్వకపోవచ్చు. కా కాబట్టి అది యాడ్స్టిక్ కాదు. ఎందుకంటే విగ్రహం అంటప్పుడు భగవంతుని యొక్క ఆ ఎలిమెంట్, ఆ యొక్క దయ అనే ఎలిమెంట్, కృప అనే ఎలిమెంట్ ముఖ్యము విగ్రహం దగ్గర. సో దా దాన్నే యాడ్స్టిక్ మీద తీసుకోకూడదు. సో అదే అదే యాడ్స్టిక్ అంటే కొలమానము. అదే కొలమానం అయితే మరి అన్య మతస్థులు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ గ్రంథాలని వాళ్ళు కూడా స్వయంగా భగవంతుని చెప్పుకుంటారు ఆ గ్రంథాన్ని. ఆ గ్రంథం మీద మనం ఏదో దాన్ని అవమానించవచ్చు, కొంతమంది ఏదో దాని మీద వాళ్ళ ఉమ్మివేయడాలు చేసేవాళ్ళు, మనం అలా చేసాం అనుకుందాం మాట వరుసకి అన్నంత మాత్రాన వాళ్ళ దేవుడు వాళ్ళ అంటే అప్పుడు మనం చేయొచ్చు కదా, చేయాలనుకుంటే పెద్ద విషయమే కాదు కదా. మనం కూడా వాళ్ళ గ్రంథాన్ని అవమానించవచ్చు, కొంత తొక్కుతారు, కొంత చేయొచ్చు, అలా మనం చెయ్యము, అది మన సంస్కారం. అది అలా చేయాలని కూడా చేయొచ్చు, పెద్ద విషయమేం కాదు.
అవును.
అలా చేసినంత మాత్రాన వాళ్ళ దేవుడు లేకుండా పోయాడా? మరి అదే లాజిక్ ప్రకారంగా అరే మీ దేవుడు తనను తాను కాపాడుకోలేకపోయాడు, సిలువ వేయబడ్డాడు, తనను తాను కాపాడుకోలేని దేవుడు మిమ్మల్ని అలా కాపాడాడు చెప్పి అలా అనొచ్చు కదా. కానీ అక్కడ ఏంటది, ఆయన వాళ్ళు ఏం చెప్తారు, మన కోసం ఆయన సిలువ తీసుకోవాలని చెప్తారనమాట అది. సో లాజిక్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళ గ్రంథం, ఇప్పుడు ఇస్లాం ఉందనుకోండి, వాళ్ళ గ్రంథం ఖురాన్ అక్కడ అది. సో వాళ్ళ గ్రంథంలో సో దాన్ని మనము అవమానించిన చేసినంత మాత్రాన అక్కడ వాళ్ళ దేవుడు లేడని కాదు అక్కడ అది. సో ప్రతి దానికి ఒక పర్టికులర్ ఉద్దేశం ఉంటుంది. సో శ్రీ విగ్రహ ఉద్దేశం ఏంటంటే భక్తులని పవిత్రులను చేయడం కోసము, భక్తులను ఉద్ధరించడం కోసం భగవంతుడు తను ఒక భౌతిక పదార్థం ద్వారా తను ప్రత్యక్షమవుతాడు. అప్పుడు అది ప్రత్యక్షమైతే భౌతికం కాదు, అది స్వయాన ఆధ్యాత్మికం, అది ఉద్దేశం అనమాట. రైట్. సో సమ్టైమ్స్ భగవంతుడు కావాలనుకుంటే కాపాడుతాడు తన వాళ్ళని. కొన్నిసార్లు ఆయన ఆయన అవసరం లేనుకున్నప్పుడు ఆయన ఆ శక్తిని ప్రదర్శించకపోవచ్చు. రెండోది ఏంటంటే భగవంతుడు ఇందాక చెప్పాను ఏ యథ మాం ప్రపద్యంతే అని చెప్పాను కదా.
అవును.
అంటే ఏంటి, మనం ఆయన ఎలా ప్రతిస్పందిస్తే, ఎలా మనం ఆయన్ని అప్రోచ్ అయితే ఆయన అలా మనల్తో ప్రతిస్పందిస్తా అని చెప్పి.
ప్రతిభ.
సో నువ్వు ఈరోజు శ్యామ్ సుందర్ దగ్గర వెళ్ళి ఆయన నిజంగా దేవాది దేవుడు అని నిజంగా నీ కళ్ళ ముందు కృష్ణుడు ప్రత్యక్షమైతే ఎలాగ మీరు తన్మయత్వం పొంది భావనలో ఉంటారు, అదే భావనలో వెళ్ళి భగవంతుని మీరు వేడుకోండి, ఖచ్చితంగా ఆయన వింటాడు అని పూజ చేస్తాడు ఆయన, గ్యారంటీ. సో కానీ అంటే అప్పుడు నువ్వు రైట్, ఎందుకంటే నువ్వు ఆయన దేవుడు అనుకున్నావు కాబట్టి ఆయన దేవుడిలాగా నీతో ప్రతిస్పందిస్తారు. నువ్వు అరే ఎందుకు వీళ్ళు ఇంత టైం ఎంత చదువుకున్న వాళ్ళు ఐఐటియన్స్ వీళ్ళు, అందుకే పని పాట లేదా, ఎందుకు టైంపాస్ చేస్తున్నారు రాయితో అని ఇంకో వ్యక్తి వెళ్ళాడు అనుకోండి, అక్కడ భగవంతుడానికి రాయిలాగానే ఉంటాడు.
సో యద్భావం తద్భవతి అంటారు.
యద్భావం తద్భవతి అంటారు అనమాట. భగవద్గీతలో ఏత మనం ప్రపద్యంతే అన్నారు. అంటే అక్కడ ఆయన ఈయన నా మాట వింటాడంటే వినడు నిజంగా, ఎందుకంటే నువ్వు రాయి అనుకుంటున్నావు కాబట్టి రాయి విందు కాబట్టి అక్కడ భగవంతుని కోరిక వినట్లేదు. నువ్వు భగవంతుడు అనుకుంటేనే ఆయన కూడా భగవంతులా ప్రతిస్పందించి నీ కోరిక విని నీ కోరిక తీరుస్తాడు. నువ్వు రాయి అనుకుంటే రాయిలాగానే రాయి ముందు ఏం మాట్లాడినా లాభం లేదనమాట. సో నీవు ఏ యథ మాం ప్రపద్యంతే, so that is the how it is. కాబట్టి విగ్రహాన్ని నువ్వు ధ్వంసం చేసినంత మాత్రాన నువ్వు భగవంతుని మీద జయించినట్టు కాదు. రెండవది దా భగవంతుని తనను తాను కాపాడుకున్నట్టు కాదు. ఎందుకంటే ఆ యొక్క విగ్రహ శ్రీ విగ్రహ మూర్తికి ఒక పర్టికులర్ ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశము పాయింట్ ఆఫ్ వ్యూలోనే మనం ఆలోచించాలి విగ్రహం చూసినప్పుడు, ఏ విధంగా శాస్త్రం పర్టికులర్ the purpose ఉందన్నమాట, అంతే తప్ప ఇంకేం కాదు. కానీ కొన్ని సందర్భాలు మనం చూసాము, ఏంటది, భగవంతుడు దయామయుడు కానీ ఆయన కోపం కలిగితే ఎన్ని సందర్భాలు చూడ, అంతెందుకు కొన్ని కొన్ని దేవాలయాల్లోనే భగవంతుని పట్ల అపచారం జరిగితే ఆ అర్చకులు కానీ ఆ నిర్వాహకులు కానీ అక్కడ ప్రజలు కానీ కొన్ని కొన్ని రాజ్యాలే కూలిపోయాయి. ఎందుకంటే ఆ రాజ్యంలో ఆ విగ్రహం మెయిన్ మూర్తికి అపరాధం జరిగింది కాబట్టి. సో అలా కూడా ఉన్నాయి. సో when lord wants అప్పుడు ఆ భగవంతుడు తన శక్తిని అప్పుడు ప్రదర్శించకపోతే ఇంకోలా ప్రదర్శిస్తాడు, అది అది వేరే లెక్క అది.
అదే.
బట్ ఇన్ జనరల్గా ఇన్ జనరల్గా శ్రీ విగ్రహం ముఖ్య ఉద్దేశం తన భక్తుల్ని ఉద్ధరించడం, ఆ శక్తి తన యొక్క కృపాశక్తి, అది విగ్రహం యొక్క ముఖ్య ఉద్దేశం. రైట్.
చాలా సంతోషం గురూజీ. నాలాగా ఎంతోమందికి ఉన్న డౌట్స్ని మీరు చాలా బాగా క్లారిఫై చేశారు. సో భగవంతుడు ఖచ్చితాన ఖచ్చితంగా సచ్చిదానంద స్వరూపుడు. ఆయన మనం చెప్పే ప్రతిదీ వింటారు, విని మనకేం కావాలో కూడా ఇస్తారు అని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
చాలా ధన్యవాదాలండి. కాబట్టి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మందిరంలో భగవంతుడు దేనికోసం నిలవై ఉన్నాడు? మన కోసం.
తన కోసం కాదు, ఆయన ఆత్మారాముడు. కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు మనము మందిరాలకు వెళ్ళే అవకాశం వదులుకోము. అండ్ మందిరాలకు వెళ్ళిన తర్వాత కూడా కేవలం మొక్కుకోవడం మాత్రమే కాదు, నీ మొక్కులు తీరుస్తాడు అది వేరే లెక్క, కానీ మనకి సేవా సౌభాగ్యాన్ని ఇవ్వడం కోసము భగవంతుడు అక్కడ ప్రత్యక్షం. ఎందుకంటే మనం సేవ చేసినప్పుడు మనం పవిత్రమవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన మందిరాలకు వెళ్ళాలి, భగవంతుడికి ఏదో ఒక రూపంలో సేవ చేసుకోవాలి. అలా చేసినప్పుడు మనం అదృష్టవంతులమవుతాం, మనం పవిత్రులమవుతాం. Thank you.
Thank you.
Hare Krishna.